నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. గత రెండు రోజుల క్రితం వల్లభనేని వంశీని కలవడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలోని సబ్ జైలుకి అయితే వెళ్ళడం జరిగింది. ఆ టైంలో వంశీని కలిసి బయటకు వచ్చే క్రమంలో జనాలందరితో అంటే it means ప్రజ ప్రజలందరితో కూడా అభివాదం చేపట్టారు. కొంతమేరకు కొంత దూరం ర్యాలీ చేపట్టారు. ఆ ర్యాలీ క్రమంలో ఈ చిన్న పాప అయితే హైలైట్ అయింది. నేను అనుకున్నా ఆ రోజు అనుకున్నా ఈ అమ్మాయి వైరల్ చేసేస్తారు, ట్రోల్ చేసేస్తారు అని. ఈ చిన్న పాప కనపడుతుంది బ్యాక్గ్రౌండ్లో. సో ఈ అమ్మాయి అయితే జగనన్న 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 ఒక ఫోటో ఒక ఫోటో అన్నట్టుగా అయితే మనకి ఆ విజువల్స్లో నాకు కనపడ్డది. సో ఆయన కూడా దిగి నవ్వుతా ముద్దు పెట్టి ఫోటో ఇచ్చి కొంతసేపు ఏదో మాట్లాడి పంపించడం జరిగింది. సో నేను ఆ రోజు అనుకున్నా ఖచ్చితంగా ఈ పాప మళ్ళీ ట్రోల్ అయ్యిద్ది, చిన్న చిన్న పాప ఖచ్చితంగా మళ్ళీ ట్రోల్ చేస్తారు వీళ్ళు అని అనుకుంటూనే ఉన్నా అది జరిగింది. ఎందుకంటే గతంలో మనం చూసుకోవచ్చు, అంటే చాలామంది ఏమంటున్నారంటే వైఎస్ఆర్సీపీలోనే కొంతమంది నేతలు కలిసి అందరూ కలిసి ఈ అమ్మాయిని అట్లా ఆర్టిస్ట్ లాగా పెట్టి జగనన్న వచ్చినప్పుడు ఇట్లా చేయి చేయి ఊపాలా, ఇట్లా ఆయనతో మాట్లాడాలా, ఆయనతో ఫోటో దిగాలని ఒక ఆర్టిస్ట్గా అన్ని ముందుగా చెప్పి ఆర్టిస్ట్గా అన్ని ముందుగా చెప్పి ఆ రోజు ఆ రోజు మనకు కనపడే దృశ్యం అదే. ఆ రోజు విజయవాడలో కనపడిన దృశ్యం అదే. సో ఈ అమ్మాయి ఒక ఆర్టిస్ట్ అని, ఈ అమ్మాయి జగనన్న సంబంధించిన ఎవరైతే సైనికులు ఉన్నారో సో వాళ్ళందరూ చెప్పిన మాట వినింది వినింది కాబట్టి నేను జగనన్నతో ఆ వీడియో ఆ సంబంధించిన ఏ అయితే జగనన్నతో మాట్లాడిన విజువల్స్ అన్ని కూడా బయటకు వచ్చాయని టీడీపీ జనసేన వాళ్ళు అయితే ట్రోల్ చేస్తున్నారు. అదే ఇప్పుడు టీడీపీ వాళ్ళ దగ్గర కూడా సేమ్ ఇలాంటి సిచ్యువేషన్ ఇలాంటి సిచ్యువేషన్ జరిగింది అనుకో, ఇలాంటి సిచ్యువేషనే ఒక చిన్న పాప వచ్చి Chandrababu Chandrababu గారిని చేయి ఆయన ఆయనతో చిన్న ఆ ముద్దులు అడగడం జరిగింది అనుకో, ఖచ్చితంగా బండ్రా వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా దీన్ని ట్రోల్ చేస్తూనే ఉంటారు, వైసీపీ వాళ్ళు కూడా ఖచ్చితంగా దీన్ని ట్రోల్ చేస్తూనే ఉంటారు. జనసేనలో జరిగినా సరే వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తూనే ఉంటారు. సో ఇప్పుడు వాళ్ళ పార్టీలో జరిగింది వాళ్ళ పార్టీలో జరిగింది కాబట్టి టీడీపీ వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు. టీడీపీలో జరుగుంటే వైసీపీ వాళ్ళు ఖచ్చితంగా ట్రోల్ చేసేవాళ్ళు. సో మనం ఇది ఇట్లా కంపేర్ చేసుకుంటే మెయిన్గా ఈ చైల్డ్ ఆర్టిస్టులు ఈ ఆర్టిస్టులు అందరిని ఎక్కువగా తెచ్చేది ఇద్దరు ఈ మూడు పార్టీలు కంపేర్ చేసుకుంటే వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీయే ఈ చైల్డ్ ఆర్టిస్టులు చాలా ఎక్కువగా రోజు రోజుకి జనాల్లో వస్తూ ఉంటారు. సో గతంలో అంటే వైఎస్ఆర్సీపీ అధికారంలో టైంలో మనం చూసుకోవచ్చు, జిఐఎస్ సమ్మిట్ జరిగింది, గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ అని ఒకటి జరిగింది. ఆ టైంలో కూడా ఐప్యాక్ టీంని తీసుకొచ్చి వీళ్ళే ఇన్వెస్టర్ వీళ్ళే ఇన్వెస్టర్లని వాళ్ళ కోట్లు వేసి బ్లేజర్లు వేసి ఆ చైర్లో కూర్చోబెట్టారు. ఒక్కసారి కాదు, రెండు మూడు సార్లు జరిగింది. ఆ ఇన్వెస్టర్లో ఎవరైతే పాల్గొన్నారో ఐప్యాక్ టీంలో ఒకటే మొన్న వీళ్ళ పాపతో కూడా ఒక అతను ఉన్నాడు, వీళ్ళ పాపతో కూడా అదొకటి. మరలా ఈ మేఘన అప్పుడు అమ్మాయి కొంచెం బాగా చాలా ఇంగ్లీష్ మాట్లాడేది, ఇంగ్లీష్ చాలా బాగా మాట్లాడేది. ఆ మాట్లాడుతుంది కాబట్టి అదంత అందరితో వదిలేలా. వైసీపీ వాళ్ళు ఏంది ఇంకా దాన్ని సచివాలయం పిలిపించుకొని పిల్లలందరినీ పిల్లలతో ముచ్చరించారు కాసేపు, ఎందుకు పార్టీకి మంచి చేకూర్చాలని, అదొకటి. మరలా రీసెంట్ టైమ్స్లో అద్దంకిలో ఒక సభ జరిగింది.
అద్దెగా ఒక సభ జరిగింది. అదే నాకు తెలిసి జగ జగన్మోహన్ రెడ్డి గారి చివరి సభ అనుకుంటా. సో ఆ సభ కార్యక్రమంలో చివరిది కాదు, లాస్ట్ టూ అనుకుంటా, చివరిది పిఠాపురంలో ఎండ్ అయిపోయింది. సో లాస్ట్ టూలో ఒక ప్రచారం జరిగింది. అక్కడంతా గ్రీన్ మ్యాట్ వేసి దొంగగా రాని జనాలను కూడా సృష్టించారు. గ్రీన్ మ్యాట్ వేసి రాని జనాలను కూడా అక్కడ సృష్టించారు, ఎడిటింగ్లో జనాలను యాడ్ చేశారని వైసీపీ వాళ్ళ మీద గతంలో కూడా పెద్ద ఎత్తున ఒక వార్త నడిచింది. వైసీపీ వాళ్ళ మీద పెద్ద ఎత్తున అప్పుడు ఒక వార్త నడిచింది. సో అప్పుడు కూడా ఫోటోలను యాడ్ చేశారు, గ్రీన్ మ్యాట్ వేసి జనాలను యాడ్ చేశారు. ఆ టైంలో వేరే ఎవరో వేరే అతను పైకి డ్రోన్ ఎగరేగా ఒక అతను ఆ డ్రోన్ ఎగరేసాన్ని పట్టుకోండి, వాడిని తగిన శిక్ష విధించాలని ఎక్కడైతే మీటింగ్ జరుగుతుందో ఆ మీటింగ్ మీద ఉపదేశం ఇచ్చే ఒక అతను అతనికి వార్నింగ్ ఇచ్చాడు. ఎందుకు? జనాలు ఎవరు లేరు కాబట్టి, జనాలు ఎవరు లేరు కాబట్టి ఆ వార్నింగ్ ఇచ్చారు ఆ టైంలో. సో ఇవన్నీ కూడా వైసీపీలో అత్యధికంగా మనకు కనబడుతున్నాం. ఈ ఫేక్ స్టోరీసు, ఈ ఫేక్ ఆర్టిస్టులు అందరిని పెట్టి ఈ విధంగా ట్రోల్స్ గురవుతూ ఉంటారు. సో ఇవన్నీ కూడా వైసీపీలో మనం గతంలో ఎక్కువ చూసాం compare to other parties. So ఇప్పటికైనా సరే ఏమంటున్నారంటే అవతల పార్టీ వాళ్ళు, ఇప్పటికైనా మార్చండి అయ్యా, కొత్త వాళ్ళని పెట్టండి, పెట్టిన వాళ్ళని పెడతారు ఏంది, జనాన్ని గుర్తుపట్టేస్తున్నారు అంటున్నారు. సో ఏదైతే కామెడీ కామెడీ పక్కన పెడితే, చిన్నపిల్ల పదమూడు పద్నాలుగు సంవత్సరాలు అమ్మాయిని చాలా విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. ఆ చిన్న పాప చాలా బాధపడిపోతుంది, ఏడుస్తుందంట. ఇవాళ కాదు రేపు రోజున అమ్మాయి స్కూల్కి వెళ్ళి లేకపోతే కాలేజీకి వెళ్తే అమ్మాయిని ఇంకా ట్రోల్ చేస్తారు, ఇంకా ఏడిపిస్తారు పక్కన కూర్చుంటే. సో ఎందుకంటే ఇప్పుడు యాక్చువల్గా వాళ్ళు రెడ్డీస్ అంట. ఒక ఛానల్లో ఏం చెప్తున్నారంటే ఆ అమ్మాయి మాచర్లకు సంబంధించిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బంధువు అంటున్నారు. మరొక ఛానల్ ఏంటంటే పల్నాడు గురజాల ప్రాంతానికి సంబంధించిన ఒక అమ్మాయి, వాళ్ళ కుటుంబానికి సంబంధించిన అమ్మాయి అని చెప్తున్నారు. సో ఏదైనా సరే వాళ్ళు రెడ్డీసు, జగన్ ఫేవరిజం, అది మాత్రం కన్ఫర్మ్. ఒక ఛానల్ ఒక రకంగా చెప్తున్నారు, ఇంకో ఛానల్ ఇంకొక రకంగా చెప్తున్నారు. సో ఆ టైంలో ఈ అమ్మాయి సాక్షి ఛానల్కి ఒక వాయిస్ ఇచ్చింది. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మాయి ముద్దాడిన తర్వాత సాక్షి ఛానల్కి ఒక వాయిస్ ఇచ్చింది. ఇట్లా అమ్మ ఒడి రావట్లేదు, స్కూల్ ఫీజులు బాగా బరువు అవుతున్నాయి, సరైన పథకాలు అందట్లేదు అని చెప్తుంది. సో ఆ టైంలో ఇంకా విపరీతమైన ట్రోల్స్ గురి చేశారు. సో ఈ అమ్మాయి మేము అనుకున్నది కరెక్టే, ఈ అమ్మాయి వెల్ ఆర్టిస్టే అని కన్ఫామ్ అయిపోయారు. అప్పుడు ఈ అమ్మాయి పుట్టు పూర్వోత్తరాలు మొత్తం తెలుసుకుంటున్నారు. ప్రత్యర్థి పార్టీ వాళ్ళందరూ కూడా కలిసి ఈ అమ్మాయి పుట్టు పూర్వోత్తరాలు అందరికీ తెలుసుకుంటున్నారు. ఎక్కడ పుట్టింది, ఏం చేస్తుంది, ఈ అమ్మాయి జాతకం ఏంది, ఈ అమ్మాయి కత్తింది, ఏం చదువుతుంది, వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేస్తూ ఉంటారు, అన్నీ కూడా ఒక అరగంటలో వచ్చేసినాయి డీటెయిల్స్ మొత్తం కూడా ఒక అరగంటలో వచ్చేసినాయి. వీళ్ళ ఫాదర్ ఎక్కడ గోల్డ్ షాప్లో పనిచేస్తాడని, వాళ్ళ మమ్మీ సంథింగ్ ఏదో వర్క్ చేసుకుంటుందని, ఈ పాప ఒక ఛానల్లో ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుతుంది, ఎనభై వేలు అమ్మాయి సంవత్సరానికి ఫీజు, హాస్టల్ ఫీజు మళ్ళీ సపరేటు, బట్టల ఫీజు సపరేటు, పుస్తకాల fee separate, shoe fee separate, ఇంత డబ్బున్న వాళ్ళకి అమ్మఒడి ఎందుకు అని ఒక ఛానల్ అంటుంది. మరొక ఛానల్ అంటే ఏమంటుందంటే ఈ అమ్మాయి రవీంద్ర భారతిలో చదువుతుంది, ఈ అమ్మాయి ఫీజు యాభై వేలు, హాస్టల్ ఫీజు ఒక ముప్పై వేలు, ఇంకా డ్రెస్సులు వగైరా వగైరా ఇంకా ఎక్కువ ఉంటాయి, ఈ అమ్మాయికి అమ్మఒడి ఎందుకని ఒక ఛానల్ అంటుంది. ఏది వాస్తవం ఏది అబద్ధం అని మనం మాట్లాడుకుంటే ఈ అమ్మాయి సాక్షికి వాయిస్ ఇచ్చినప్పుడు అమ్మఒడి రావట్లేదు అని చెప్తుంది. వస్తే అమ్మఒడి ఎంత వస్తుంది? పద్నాలుగు వేలు పదమూడు వేలు వస్తాయి గత ప్రభుత్వంలో. లక్షల రూపాయల ఫీజులు కట్టేవాళ్ళు అమ్మఒడికి వాళ్ళకి సంబంధం ఏంటి? అర్థమైపోతుంది మనకి. వాళ్ళు వైసీపీ ఆర్టిస్టులని, వైసీపీ ఆర్టిస్టులని అర్థమైపోతుంది. రోజుకొకరిని పట్టుకొస్తారు వీళ్ళు, రోజుకొకరిని పట్టుకొస్తారు. సో నేను చెప్పింది ఏంటంటే ఈ రీసెంట్ టైమ్స్లో గత సంవత్సరం కూడా గీతాంజలి అనే ఒక ఆమె, తెనాలికి సంబంధించిన ఆమె, సో ఆమె కూడా ఏదో జగనన్న గురించి ఇట్లా ఇళ్ళ పట్టాలని మాట్లాడుతుంటే ఆమె ట్రోల్ చేశారు విపరీతంగా. ట్రోల్ చేసి ఆ మనస్తాపానికి గురయ్యి ఆమె చనిపోయింది, ఏదో విధంగా చనిపోయింది. ఇప్పుడు అప్పటికి ఆ కేసుకి అంతు లేదు పొందు లేదు. ఇప్పుడు ఆ కేసుని రీఓపెన్ చేయాలా, ఏం జరిగిందని తెలుసుకోవాలా. సో ఇట్లా మహిళలను మాత్రం ట్రోల్ చేయొద్దు. అది ఏ పార్టీ వాళ్ళైనా సరే, అటు టీడీపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, జనసేన కావచ్చు, ఎవరైనా సరే మహిళలు వచ్చినప్పుడు వాళ్ళని ట్రోల్ చేయొద్దు. వాళ్ళు చాలా మనస్తాపానికి గురవుతారు. వెంటనే వాళ్ళ సున్నిత మనస్తత్వం కాబట్టి వెంటనే వాళ్ళు బాధించబడతారు. అలాగనే ఈ అమ్మాయి కూడా రెండు రోజుల నుంచి ఏడుస్తుందంట, బాధపడుతున్నారంట. సో ఎప్పటికైనా సరే ఈ పిల్ల ఈ చిన్న పాపను ట్రోల్ చేయటం ఆపేయండి. పార్టీ మీద మేము మీకు మీకేమైనా వ్యతిరేకంగా మాట్లాడాల్సింది ఏమైనా కానీ, లేకపోతే ఆ పార్టీ సిద్ధాంతాల గురించి మాట్లాడటం కానీ వగైరా వగైరా ఇవన్నీ మీరే పెడతారు, ఈ ఆర్టిస్టులు మీరే పెడతారని మీరు మాట్లాడిన ఇబ్బంది లేదు. కానీ ఇట్లా చిన్న పాపల మీద, ఇట్లా మహిళల మీద ట్రోల్స్కు గురయ్యే విధంగా, వాళ్ళ మనస్తాపం చెందే విధంగా మీరు ఇట్లా ట్రోల్స్ చేస్తే పాపం ఆ చిన్న పాప జీవితం నాశనం అయిపోతుంది. ఎందుకంటే గతంలో మనకు ఒక ఎగ్జాంపుల్ కనబడుతుంది, గీతాంజలి అనే ఒక మహిళ, ఇప్పుడు ఈ చిన్న పాప. సో ఎప్పటికైనా సరే ఈ ట్రోల్స్ ఆపండి. అవసరమైతే ప్రత్యర్థి పార్టీని ఏ విధంగా దెబ్బ కొట్టాలో ఆలోచించింది తప్ప ఇట్లా కాదు, ఇట్లా కాదు. ఓకే, వాళ్ళు చేసింది తప్పే, ఆ తప్పును వేరేలాగా ఖండించింది తప్ప ఈ విధంగా ట్రోల్ చేయొద్దు. రేపటి రోజున అమ్మాయి ఇంటర్మీడియట్ డిగ్రీ చదివే రోజులు కూడా సడన్గా ఈ వీడియోలో ఈ వీడియో ఒకసారిగా వైరల్ అయింది. సోషల్ మీడియా గురించి మనం తక్కువ అంచనా వేయకూడదు, వేయలేము. మొన్నటిదాకా కూడా గుర్రప్ప, అదే కోయి కోయి, గత మూడు సంవత్సరాల క్రితం మాటలు ఒక్కసారిగా ఇప్పుడు ఫేమస్ అయినాయి.
మూడేళ్ళ క్రితం ఎక్కడో ఊర్లో ప్రార్థన చేసే క్రమంలో ఆయన మాట్లాడిన మాటలు ఒక్కసారిగా మొన్న ఫేమస్ అయింది. అట్లాగనే ఈ వీడియో ఈ అమ్మాయి ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్ చదివే టైంకి మరలా ఒకసారి అయినా సరే వైరల్ కావచ్చు. ఆ టైంలో మళ్ళీ మనసు మనస్పా మనస్తాపానికి గురి అమ్మాయి ఏమైనా చేసుకోవచ్చు. సో ట్రోల్స్ ఆపేయండి, మహిళల మీద ఇంకా ట్రోల్స్ చేయొద్దు. పార్టీ మీద మీదకి మీకు ఏమన్నా చెప్పాల్సింది ఉంటే అది వేరే రూపంలో చెప్పండి తప్ప ఇట్లా ఈ విధంగా కాదు, ఈ విధంగా కాదు. సో నేనేమంటున్నానంటే ఇది ఖచ్చితంగా వైసీపీ వాళ్ళ ఆర్టిస్టులు అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే కంపేర్ టు అదర్ పార్టీస్ గతంలో మనం చూసాం, ఇప్పుడు కంపేర్ చేసుకుంటుంటే నేను ఒక్కనే కాదు, చాలామంది రాజకీయ విశ్లేషకులు వార్తలు కూడా విపరీతంగా వస్తున్నాయి, ఈ అమ్మాయి వైసీపీ పెట్టిన ఆర్టిస్టే అని. నిన్న మిర్చి ఆర్ట్ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రావడం జరిగింది. ఆడ కూడా నానా బీభత్సం సృష్టించారు. వీళ్ళు వీళ్ళు కొట్లాడుకుంటుంటే అక్కడ ప్రముఖ నేతకు సంబంధించిన ఒక అనుచరుడు పద్నాలుగు టిక్కీలు మిర్చి బత్తాలు ఎతకపోయాడంట. కొట్లాడుకోవడం మిర్చి మిర్చి బత్తాలు ఎతకపోయాడు సందోలు సడమియ్య సుట్లో. సో ఇట్లా ఈ విధంగా జరుగుతూనే ఉన్నాయి. సో ఎందుకంటే నిన్న యాక్చువల్గా ఎన్నికల కోడ్ ఉల్లంఘించారు, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఆల్రెడీ గుంటూరులో నడుస్తుంది. అయినా సరే ఆ కోడ్ను ఉల్లంఘించి జనాల్లోకి వచ్చి జనాలను నానా బీభత్సం సృష్టించి అలా చేసేసారు. ఆ మొన్న ఇది. సో ఇట్లా ఈ విధంగా డైలీ ఒక మీమ్ పీస్ లాగా అయిపోతున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అండ్ వాళ్ళ టీం కూడా. సో ఎప్పటికైనా మేల్కోవాలి. కోడి పెడితే కొత్త ఆర్టిస్టులు పెట్టుకుంటే ఏమన్నా ఎవడు గుర్తుపట్టడు, ఇలా పెట్టిన వాళ్ళు పెట్టారనుకోండి వెంటనే గుర్తుపట్టేస్తారు అని వేరే పార్టీ వాళ్ళు అంటున్నారు. సో ఖచ్చితంగా దీని మీద మీ అభిప్రాయం కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.